ఈ వీడియోను తిలకిస్తున్నటువంటి సభ్యులందరికీ నమస్సులు. ఈ వీడియో యొక్క ప్రత్యేకత ఏంటంటే, కౌండిన్య ఐఏఎస్ అకాడమీలో బ్యాంక్ కోచింగ్కు వచ్చినటువంటి ఉద్యోగార్థులు ఇప్పటికే మూడు నెలలైంది వాళ్ళ తరగతులు ప్రారంభించి. ఈ మూడు నెలల నుండి వాళ్ళు G K, current affairs, English, arithmetic and reasoning classes వింటున్నారు. మరి వింటుంటేనే, జస్ట్ వింటే సరిపోయిందా, వాళ్ళ అభిప్రాయాలు ఏంటో తెలుసుకోవాలనేటువంటి ఉద్దేశంతో ఈ ఇంటరాక్టివ్ సెషన్ ఒకటి పెట్టడం జరిగింది. మరి దాని గురించి చెప్పబోయే ముందుగా నేనెవరో ఒక రెండు మాటల్లో చెప్తాను. నా పేరు ఈవి నారాయణ. నేను గుంటూరులో తెల్లాకుల జాలయ్య పోలిశెట్టి సోమసుందరం అనేటువంటి కళాశాలలో ఎకనామిక్స్ లెక్చరర్గాను, హెడ్ ఆఫ్ the డిపార్ట్మెంట్గాను, అలాగే ప్రిన్సిపాల్గాను చేసి రిటైర్ అయినాను. ఇక్కడ ఇప్పటికే మొట్టమొదటి బ్యాచ్ ఇది. ఈ బ్యాచ్లో వచ్చినటువంటి ఈ విద్యార్థినులు, అబ్బాయిలు వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలు చెప్తారు, వినండి. విన్న తర్వాత మీరు కనుక దీనికి సంబంధించి కనుక నమ్మితే తప్పనిసరిగా మీరు మీ పిల్లల్ని చేర్పించండి. Thank you very much. Thanks a lot.
అందరికీ నమస్కారం. నా పేరు బాలగణేష్. నేను కృష్ణా జిల్లా మచిలీపట్నం దగ్గర ఉన్న లక్ష్మీపురం గ్రామం నుంచి వచ్చాను. నా మా నాన్నగారి పేరు వెంకటేశ్వరరావు, అమ్మ పేరు నాగభాను. నాకు ఈ కౌండిన్య ఐఏఎస్ అకాడమీ అనేది ఒక వాట్సాప్ లింక్ ద్వారా తెలిసింది. నాకు ఒక సార్ చెప్పారు, నాకు ఇలా గౌడ సంఘం గ్రూప్లో నుంచి తెలిసి నాకు ఇలా షేర్ చేశారు. నేను ప్రజెంట్ బీటెక్ కంప్లీట్ చేశాను. మా ఫ్రెండ్స్ అందరూ సాఫ్ట్వేర్, హార్డ్వేర్ అలా ఏదో ఒకటి కోచింగ్ తీసుకుని వెళ్ళిపోతున్నారు. అది కూడా కోచింగ్ కూడా మినిమం సెవెంటీ కే నుంచి వన్ ల్యాక్ వరకు ఉంటుంది, అది బెంగళూరు, హైదరాబాద్ అలా. సో మా పేరెంట్స్ ఏమన్నారంటే ప్రైవేట్ జాబ్స్, ప్రైవేట్ సెక్టర్ ఎందుకు, గవర్నమెంట్ సెక్టర్ ట్రై చేయమన్నారు. సో అలా నేను ఇక్కడ గవర్నమెంట్ ఎగ్జామ్స్ రాద్దామని ఇలా వచ్చాను. ఇక్కడ కౌండిన్య ఐఏఎస్ అకాడమీ జాయిన్ అయ్యాక ఫస్ట్ ఎలా ఉండిద్ది ఏంటి అని కూడా తెలియదు. ఫోర్ మంత్స్ ఏం చెప్తారు అని అనుకున్నాను. ఎక్కువ సెర్చ్ చేశాను కోచింగ్ సెంటర్ ఏంటి ఎలా అని. మినిమం ప్రైస్ మినిమం వచ్చి ట్వంటీ కే ఎబో అలా ఉన్నాయి ఏ కోచింగ్ సెంటర్ అయినా. బట్ ఇక్కడ సిక్స్ థౌజండ్ అలా తక్కువ ప్రైస్లో ఉండేసరికి ఇది చాలా బాగుంటుంది అనే ఉద్దేశంతో ఇక్కడ జాయిన్ అయ్యాను.
అందరూ సార్స్ కూడా ఫ్రెండ్లీగా అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. మీకు ఏమైనా డౌట్ ఎలా ఏమైనా వచ్చినా సరే, ఏమైనా ఎగ్జామ్ రాసి మీకు డౌట్ ఏమన్నా సరే కరెక్ట్గా నీకు ఎలా వచ్చింది, ఈ ఆన్సర్ ఎలా వచ్చింది అని కూడా పర్టికులర్గా చెప్తున్నారు. ఫుడ్ ఇలా అన్ని వస్తువులు కూడా బాగున్నాయి. హాస్టల్ రూమ్స్ అందరూ ఫ్రెండ్లీగా ఫ్యామిలీ మెంబర్స్గా అయ్యారు అందరూ. ఫుడ్ అంతా బాగుంది. ఆ హాస్టల్ వస్తువులు కూడా అన్నీ బాగున్నాయి. క్లాస్లో సార్స్ అందరూ బాగా చెప్ చెప్తారు, మాకు అర్థమయ్యేలాగా చెప్తారు. ఏమైనా డౌట్స్ ఉన్నా క్లారిఫై చేసుకుంటాకి సార్ని వెళ్ళి అడిగితే ఫ్రెండ్లీగా చెప్తారు, ఏ భయం లేకుండా చెప్తారు. మాకందరికి మాకు భయం లేకుండా చెప్తారు. సో ఇలా మాకెంతో అద్భుతంగా ఉంది. అలాగే పొద్దున్నే ఫైవ్ ఓ క్లాక్కి మాకు బాగా అలా మేలుకోవడం బాగా అలవాటైంది. అదంతా మా నారాయణ సార్ గారి వల్లే జరిగింది అంతా. So thank you sir, so thank you very much.
ఈ వీడియో వీక్షించేటువంటి ప్రేక్షకులందరూ రెండు మూడు విషయాలు గ్రహించి ఉండి ఉంటారు. మొదటిది, సేవా దృక్పథంతో ప్రారంభించినటువంటి సంస్థే. మరి ప్రప్రథమంగా బ్యాంక్ కోచింగ్ ఇస్తున్నాం కాబట్టి, అలాగే స్త్రీ ఉద్యోగితను ప్రోత్సహించాలనేటువంటి లక్ష్యం ఉంది కాబట్టి మొదటి బ్యాచ్ స్త్రీలకు ఫ్రీ. నాకు తెలుసు, ఫ్రీ అనగానే చాలామంది ఏం చెప్తారులే అనేటువంటి అభిప్రాయంతో అయినా ఉంటారు. కొంతమంది ఫ్రీ అయినా సరే వెళ్ళొద్దాం చూద్దాం అనేటువంటి అభిప్రాయంతో ఉంటారు. మీలో వచ్చినటువంటి ఎక్కువ మంది ఫ్రీ అని వచ్చిన వాళ్ళు కాదు, వచ్చి చూద్దామని వచ్చిన వాళ్ళే ఎక్కువ మంది అని నా అభిప్రాయం. ఎందుకంటే మీతో తర్వాత ఇంటరాక్ట్ అయిన తర్వాత అంటే మన సంస్థ తెలియాలనేటువంటి అభిప్రాయంతో అమ్మాయిలకి ఫ్రీ, అబ్బాయిలకి మినిమం ఫీజు పెట్టడం జరిగింది. ఇక నుండి మనం పెట్టేటువంటిది కూడా ఇలాగే ఉంటుంది. కానీ అమ్మాయిలకి ఏడు వేల రెండు వందలు, అబ్బాయిలకి తొమ్మిది వేలు ఫీజు. ఇది ఇది కూడా భవిష్యత్తులో ఎక్కువ మంది కనుక చేరితే ఫ్యాకల్టీ పది మందికైనా ఒకే ఫ్యాకల్టీ, వంద మందికైనా ఒకే ఫ్యాకల్టీ. వంద మంది చేరితే ఈ ఫీజు కంటే ఇంకా తగ్గిస్తాం కూడా. ఎందుకని ఫ్యాకల్టీకి ఎంత చెల్లిస్తే అంతే, ఇక్కడ నిర్వహణ ఖర్చులు ఎంత అయితే అంతే. కాబట్టి ఈ సెకండ్ బ్యాచ్కి వచ్చేసే వరకు ఖచ్చితంగా అబ్బాయిలకి తొమ్మిది వేలు, అమ్మాయిలకి ఏడు వేల రెండు వందలు. భోజనం కూడా అంతే. ఎక్కువ మంది కనుక పిల్లలు ఉంటే భోజనం ఖర్చులు ఇంకా తగ్గుతాయి. ఇక్కడ మీకు ఈ విషయాన్ని ఈ వీక్షించేటువంటి ప్రేక్షకులందరూ గ్రహించాలి.
పేదవాడికి సహాయం చేయండి. విద్య ఎలాగూ నేర్చుకుంటున్నారు, ఈ పేదవారి ఉద్యోగాలకు సంబంధించినటువంటి శిక్షణకి ఇక్కడికి పంపించి సమాజ సేవ చేయమని మీ అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.